ఎంతో మందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నాం. మా పైన దౌర్జన్యం చేస్తారా? దాడి చేస్తారా?
మహబూబాబాద్ జిల్లా ఆరుగాలం శ్రమించి సాగు చేసిన వరి ధాన్యాన్ని రైతులు దళారులకు విక్రయించి మోసపోకుండా ప్రభుత్వం ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రంలో విక్రయించి కింటాకు రెండు వేల మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయల మద్దతు ధర పొందాలని ఎమ్మెల్యే DrMuraliNaik కోరారు. మహబూబాబాద్ జిల్లా Kambalapalli, ముడుపుగల్ గ్రామాలలో ప్రభుత్వం ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాలను ఎమ్మెల్యే ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతులు ధాన్యాన్ని డెబ్బై శాతం తేమ ఉండేలా చూసుకోవాలని, ప్రభుత్వం అందించే మద్దతు ధరతో పాటు సన్న రకం ధాన్యానికి క్వింటాకు అదనంగా ఐదు వందల రూపాయల బోనస్ అందుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ శాఖ, రెవెన్యూ అధికారులు, కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
తిన్నా కూడా రైతులు కష్టపడి పండించినటువంటి ధాన్యం గింజ కూడా ఇబ్బంది కలగకూడదన్న ఉద్దేశంతోనే ఈసారి కోతలు జరిపి కొనుగోలు కేంద్రాలకు ధాన్యం తీసుకురావడం జరిగింది. ఈసారి వరికి ప్రతి కింటాకు రెండు వేల మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు సన్నవడ్లకు, అదేవిధంగా దొడ్డోడ్లకు రెండు వేల మూడు వందల అరవై తొమ్మిది రూపాయలుగా మన ప్రభుత్వం ప్రకటించింది. అదేవిధంగా నేనేమంటున్నానంటే ప్రతి ఒక్క రైతు అకాల వర్షాలు రావచ్చు, ఎందుకంటే ఇంకా నాలుగైదు రోజుల్లో మనకు తుఫాను ఉందని హెచ్చరికలు వస్తున్నాయి. దయచేసి రైతులు కొంచెం జాగ్రత్తగా.